మేమైతే కందికూరలు నరకడం అక్కడ ప్లేస్ అయితే మొత్తం క్లీన్ చేయడానికి జరిపింది. నెక్స్ట్ ఏంటంటే మేము మళ్ళీ ఈవినింగ్ వచ్చి అయితే మొత్తం కొంచెం నీట్గా చేయాలనుకుని చెప్పిన ట్రాక్టర్తో అది నీట్గా చేస్తా. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇప్పుడైతే మేము వాటికి కావాల్సిన రేపు వంటలు వండడానికి కానీ వాటికైతే కర్రలు అయితే తీసుకురావడానికి అయితే మేమైతే వెతకడానికి అయితే పోతున్నాం అనమాట. ఈ ప్లేస్లో అనేది మేమైతే వెతుకుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కర్రలు అయితే మనకు దొరికితే దొరకవు అనేది ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఏనరాయి అనమాట. ఇది ఒక అప్పుడు గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ అనుకొని దీన్ని అయితే మేమైతే దీన్ని అయితే మేమైతే ఏం టచ్ చేయలేదు. దీన్ని ఏం చేశారంటే ఇప్పుడు మామూలు మామూలుగా వే ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. సో ఇదైతే ఒక మొన్న ఏమంటారు గవర్నమెంట్ది అని చెప్పేసి వేరే వాళ్ళు మన ఎస్సీ కాలనీ వేరే వాళ్ళు మాకు కావాలని వాళ్ళైతే ఇలా గుంజలు బాదుకొని పోయారనమాట. సో మీ ప్లేస్లో అనేది మేము ఒకవేళ కర్రలు కర్రలు ఏమైనా దొరికితే నేను తీసుకొస్తాను అనమాట. అందుకే మా నాన్న నేనైతే కర్రలు వెతకడానికి అయితే పోతున్నాం. రేపు ఓన్లీ వంటలు వండడానికి అయితే కొన్ని కర్రలు అనమాట, ఎక్కువ వద్దు మాకు. ఒక ఓన్లీ రేపు అప్పటి రేపటి వరకు సరిపోయే కర్రలు అయితే మేమైతే వెతుకుతాం ఇక్కడ. మనం ఇప్పుడు ఎలా వెతుకుతాం, అసలు దొరుకుతాయా దొరకవు అనేది ఇక్కడైనా ఇప్పుడు చూపెడతా. ఇప్పుడైతే కర్రలకైతే పోతున్నాం, కానీ ఇక్కడ కర్రలు అయితే అన్నీ సన్నగానే కనిపిస్తున్నాయి. కొంచెం దొడ్డు కర్రలు అయితే కొంచెం బెటర్ అని అయితే అనుకుంటున్నా. కాకపోతే ఇక్కడ కర్రలు కర్రలు అయితే దొరకట్లేదు, సారీ అంటున్నా. కర్రలు అయితే ఇక్కడ ఒక ఒక లడ్డు కర్ర అయితే ఒకటి కనిపించింది. ఇక్కడ రెండు మూడు ఉన్నాయి. ఇది ఒక ఒక రెండు మూడు అయితే దొరికినాయి. ఇంకా అట్లనే నేనైతే చూస్తా, నేను కూడా అక్కడైతే ఒకటి నాకైతే కర్ర కనిపించింది. నేను ఆ కర్ర దగ్గరికి అయితే వెళ్తా ఇప్పుడు. కాకపోతే నేను చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాకైతే మనం చాలామంది ఎలా ఉంటుందంటే మామూలుగా ఇక్కడ రైతు కష్టపడేది చాలా కష్టం అన్నమాట. మనం జాబులు చేసేదానికంటే ఈ వ్యవసాయం చేయాలంటే చాలా కష్టం అన్నమాట. ఇంకో ఇక్కడ కూడా ఒక కర్ర ఉంది, మరి ఈ కర్ర తీసుకురా వద్దా? గిది బొంకర్ర అవసరమా? నెక్స్ట్ ఇగో ఇక్కడ ఒక లావు కర్ర ఉంది ఇంకోటి, ఇది ఇంకా బాగా అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మామూలుగా చాలామంది మనం జాబులు చేసే కన్నా ఇట్లా వ్యవసాయం చేసుకోవడం మంచిదని చాలామంది రీల్స్లలో మనం మీడియా సోషల్ మీడియాలలో చూస్తున్నాం. సో నేను అనేది ఏంటంటే మామూలుగా ఈ రైతులు పడే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే మనం జాబులు చేసి ఏసీలలో చూసుకొని కొంచెం సేపు కొంచెం టెన్షన్ అయినా కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయినా కొంచెం టీయో ఏదో ఒకటి తాగి మనం స్ట్రెస్ అనేది తీసుకోవచ్చు. కాకపోతే ఈ ఎండలో కష్టపడాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే మామూలుగా మనం కష్టం అనేది మామూలుగా రీల్స్లో ఈజీగా మనం పంట పండియచ్చు, అంతేకాకుండా కోట్లు సంపాదించవచ్చు, అంత ఇంత అని చెప్తారనమాట. అది చెప్పడం చాలా కష్టం అనమాట.
చేసి.
అందుకే చాలామంది చదువుకొని ఏదో ఒక జాబులు చేయడం బెటర్ అని అంటున్నా. అంటే కష్టపడి చదువుకొని జాబులు లేవని మీరు కూడా అనొచ్చు, కాకపోతే కష్టపడి చదువుకోవడం మంచిది. అంతేకాకుండా చదువుకొని ఏదో ఒక జాబ్ అయితే చేయండి. ఈ వ్యవసాయం అనేది చేస్తే బాగానే ఉంటుంది, కానీ చేసిన కష్టానికి గిట్టుబాటు లేకపోతే మనకు ఇంకోసారి ఆ వ్యవసాయం కూడా చేయబుద్ధి కాదు. మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాం అంటే ఏదైనా కష్టపడితే డబ్బులు వస్తే నెలనాడు అయితే ఒక హోప్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ నువ్వు పండించిన పంటకి రేట్ లేకపోతే లాస్ట్ ఎండ్లో నువ్వు అంత కష్టపడిన తర్వాతకి బాధప బాధపడాల్సి వస్తుంది. సో అంటే నా ఒపీనియన్లో అయితే నేనైతే జాబ్ కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకైతే. మీకు ఏమనిపిస్తుందో నాకైతే వీడియోలో కామెంట్లు పెట్టండి. ఇవి చూడండి, ఇప్పుడు ఈ కష్టంలో ఈ చెట్లల్లో ఇట్లా గుట్టలలో తిరగాలంటే మనకి ఏమైనా అయిందనుకో ఫర్ ఎగ్జాంపుల్గా ఒక మనం లక్షలలో పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మన ప్రాణాలకు కూడా ఏమయ్యేది తెలవదు. ఎందుకంటే ఇక్కడైనా పాములు కానీ ఇంకేమైనా విష పురుగులు కానీ ఏమైనా కుట్టాయనుకో మనకి అప్పుడు చాలా ఖర్చులు కూడా అవుతాయి గో హాస్పిటల్కి వెళ్తే, అప్పుడు నీకు మిగిలేది ఏముండదు. సో నేను అనేది ఏంటంటే కొంచెం మామూలుగా జాబ్ బెటర్ అని అయితే అంటున్నా. అందుకే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కర్రలు అయితే కొన్ని దొరుకుతున్నాయి, కొంచెం అటు ఇటు తిరుగుతాయి మ్యాక్సిమం ఎన్నో ఒక దగ్గర అయితే మనకైతే. ఇంకో ఇక్కడ కొన్ని కాలిన కర్రలు కూడా రెండు మూడు అయితే దొరికినాయి. అంతేకాకుండా మొత్తం కంపే ఉంది ఇక్కడ, కంపలు పడిపోవాల్సి వస్తుంది. నేను అసలు నాకు ఈ కంపలు నడక చాలా రోజులు అయింది. కాకపోతే చెప్పులు కొంచెం గట్టిగా ఉండడం వల్ల నాకేం కావట్లేదు. కాకపోతే కర్రలు అయితే ఇంతలా కర్ర ఉంది ఒకటి, ఇంతలా కర్ర పెడతారో పెట్టరో తెలియదు కానీ కర్ర అయితే ఇద్దాను. కర్రలు అయితే ఇన్ని దొరికినాయి అనమాట మాకు. ఇక్కడ ఒక కుప్ప వేసినాం, అక్కడ కుప్ప వేసినాం. తర్వాతకైతే ట్రాక్టర్ తీసుకొచ్చి మేమైతే అక్కడ గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తాం అనమాట. కర్రలు ఎతకడానికి మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చేసి ఎంత అవుతుందంటే తొమ్మిది నలభై ఐదు అవుతుంది. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. తొమ్మిది బావుకి అక్కడైతే క్లీన్ చేయడం అయిపోయింది. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్లో అయితే మేమైతే ఒక రేపు కావాల్సిన వర్క్ కర్రలు అయితే మేమైతే వెతికినాం. ఇక్కడ ఒక కుప్ప, అక్కడ మీరు ఒక కుప్ప అయితే చూశారు కదా ఇంతకుముందు, ఇక్కడ ఒక కుప్ప అనమాట. మొత్తం రెండు కుప్పలు అయితే వేసినాం. ఈ తర్వాతకి ట్రాక్టర్లో తీసుకొచ్చి దీన్ని అయితే ట్రాక్టర్లో వేసి అక్కడైతే మనం గుడి దగ్గర అయితే వేస్తాం అనమాట. ఇక్కడ వచ్చి ఇదైతే కొన్ని అనమాట. కాకపోతే లావు లావు ఉన్నాయి కాబట్టి సరిపోతాయి ప్రస్తుతానికైతే. సో ఇప్పటి వరకు అయితే ఇది ఒకటి అనమాట, లాస్ట్ ఇది ఒక వీడియో అనమాట. నెక్స్ట్ ఏంటంటే మొత్తం చేయిలు చూడండి, మొత్తం నల్లగా అయిపోయినాయి. మొత్తం ఎట్లా అంటే ఇన్ని కర్రలు ఎతికే లోపల చేయిలన్నీ ఎర్రగా కూడా అయినాయి, కొన్ని పొక్కులు కూడా పొక్కినాయి అనమాట. అసలు మొత్తానికి ఈ చేయికి కూడా రెండు చేయిలకైతే పొక్కులు కూడా పొక్కినాయి. కొంచెం అంటే చాలా రోజుల తర్వాత ఈ వ్యవసాయానికి వచ్చాక ఎన్ని రోజుల నుంచి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ కంటే టూ మంత్స్ అవుతుంది నేను రాక ఇంటికి. సో టూ మంత్స్ తర్వాత కా చేయిలు అయితే మొత్తం కాయలు కాసినాయి.
నెక్స్ట్ అయితే ఇప్పుడైతే చేతులు అయితే కడుక్కుంటాం. పోయి కడుక్కొని అయితే ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంటికి వెళ్ళి కొంచెం అన్నం తిని మళ్ళీ సాయంత్రం వస్తాం అనమాట. వచ్చి ఇంకేమైనా పనులు ఉంటే పని చూసుకుంటాం. సో అప్పటి వరకు మీరైతే మన వీడియో అయితే నేను పెట్టిన వీడియోలు అయితే అప్లోడ్ చేసిన అన్ని చూడండి. మన ఛానల్లో అన్ని వీడియోలు అన్నీ అయితే అప్లోడ్ చేసి చూస్తారనుకుంటున్నా. సో ఇంకా ఇక్కడ అయితే ఇప్పుడైతే క్లీన్ చేసినాం. నెక్స్ట్ ఇప్పుడు చేసి ఇంటికైతే వెళ్తాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.